హాయ్ అండి, ఇవాళ మనం ఎగ్ కర్రీ చేసుకుందాం, అది కూడా టమాటో ప్యూరీతో. వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఎలా తయారు చేయాలో చూసేద్దాం రండి. ఎగ్స్ ఆరు, two medium size onions, four పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటోస్ త్రీ తీసుకొని ప్యూరీ చేసి పెట్టుకున్నాను. పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, మిరియాల పొడి, గరం మసాలా. తయారీ విధానం చూసేద్దాం. ఆన్ చేసుకొని బాండి పెట్టుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాక వేసేసుకుందాం. కరివేపాకు, అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కొద్దిసేపు ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. లైట్గా వేగినాయి కదండి ఆనియన్స్. ఇందులోకి తగినంత ఉప్పు, పసుపు హాఫ్ స్పూన్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. ఇప్పుడు మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు వేపేసుకుందాం. ఆనియన్స్ మంచిగా వేగినాయండి. ఇప్పుడు ఇందులోకి స్పూన్స్ కారం, వన్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకే టమాటా ప్యూరీని కూడా వేసేసుకుందాం. దీన్ని కూడా మంచిగా ఇలా కలిపేసుకొని కొద్దిసేపు పెట్టుకొని మగ్గించుకుందాం. మగ్గిందండి. ఇలాగా ఆయిల్ పైకి తేలింది కదా. ఇప్పుడు దీంట్లోకే మాడిపోకుండా కొద్దిగా వాటర్ వేసుకుందాం. దీన్ని కూడా ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా బ్రేక్ చేసుకొని వేసుకుందాం. ఎగ్స్ వేసాక మనం కలపకూడదండి, ఇలానే వేసి దానిపైన చిటికెడు ఉప్పు ఈ విధంగా వేసుకుంటున్నాను. ఒక్కొక్క ఎగ్ పైన కొంచెం కొంచెం సాల్ట్ వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే మనం ఇందాకే ఆ సాల్ట్ వేసేసుకున్నాం కదా, మరీ సాల్ట్ ఎక్కువైపోయిద్ది. ఇప్పుడు దీనిపైనే మిరియాల పొడి కూడా వేసుకుందాం.
పెట్టుకొని సిమ్లోనే ఫైవ్ మినిట్స్ మగ్గించుకుందాం. వన్ సైడ్ కుక్ అయింది కదండి, ఇప్పుడు రెండో వైపు కూడా తిప్పుకుందాం. ఇలాగా ఈ విధంగా జాగ్రత్తగా తిప్పుకొని రెండో వైపు కూడా మంచి కుక్ చేసుకుందాం. ఫైవ్ మినిట్స్ ఇటు సైడ్ కూడా మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మంచిగా ఉడికిపోయిందండి. ఎగ్ కూడా మంచి కుక్ అయిపోయింది కదా, ఆయిల్ కూడా పైకి తేలింది. కుక్ అయిందో లేదో ఒకసారి చూసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకుందాం. అంతే అండి, డిఫరెంట్ స్టైల్లో టమాటా ప్యూరీతో ఎగ్ కర్రీ చేసేసుకోండి, సూపర్గా ఉంటుంది. Like, share and subscribe to Varavlogs.